హాయ్ అండి, welcome to Shubhamastu. మామూలుగా మనం పప్పు వండుకుంటాం కదా, పప్పు చేసుకున్నప్పుడు ఏదో ఒక కూర, ఆకుకూర కానీ కూరగాయలు కానీ వేసుకుంటాం. అలా కాకుండా ఇప్పుడు ఆకుకూరలు దొరుకుతున్నాయి కదా, ఇప్పుడు వర్షాకాలం వచ్చేసింది మళ్ళీ మనకి. అలా రెండు మూడు రకాలు కలుపుకొని పప్పులో వేసుకుంటే, పప్పులు కూడా రెండు మూడు రకాలు కలుపుకోవచ్చు. అన్నీ కలిపి వేయించి పెట్టుకోవాలన్నమాట పప్పులు. ఇప్పుడైతే నేను పొన్నగంటి కూర ఉందండి మన ఇంట్లో, పొన్నగంటి కూర ఉంది, అలాగే మునగాకు కూడా ఉంది. ఇగో చిన్న చిన్న ఆకులు అన్నీ కలిపి కడిగేసుకున్నాను నేను, దాన్ని సపరేట్ చేయలేదు. చిన్న చిన్న ఆకు ఉంది కదా మునగాకు, ఈ రెండు కలిపి మనం పప్పులో వేసుకుందాం. దానికి ఇంకొంచెం పులుపు కోసమేమో చూశారు కదా, ఇవి ఉన్నాయి నా దగ్గర, వాక్కాయలు కొన్ని ఉన్నాయి కదా, నిన్న కూర చేశాను అది. ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఒక టమాటా కూడా వేసుకుందాం, చాలా టేస్టీగా బాగుంటుంది. ఇంకా చింతపండుతో పని లేదు. వాక్కాయలు చిన్న బద్ద గింజలాగా ఉంటుంది కదా, ఇదిగో చూసారా, ఇది చిన్న చాకుతోను స్పూన్తోను ఇలా తీసుకోవాలన్నమాట. పప్పులాగా ఉంటుంది, జీడి గింజలాగా. ఇది తీసేయాలి, ఇది ఉంటే బాగోదన్నమాట. ఇట్లా అన్నీ తీసుకొని పెట్టుకోవాలి. చూసారు మధ్యలో హోల్ వచ్చింది కదా, ఇలా అన్నీ తీసేసి పెట్టుకున్నాను నేను. ఇప్పుడు వాటిని పప్పులో వేసుకుందాం. ఇలా పప్పు చిన్న పప్పులాగా ఉంటుంది అన్నమాట ఇది. పప్పును వేయించుకోవాలి ఫస్ట్. పప్పును వేయించి కడిగి మంచినీళ్ళు పోసి ఒక గంట ముందు నానపెట్టుకున్నాను. నానపెట్టుకుంటే బాగుంటుంది, తొందరగా ఉడికిపోద్ది. అందులో ఇగో ఆకుకూర వేసేసుకుందాం. ఆకుకూరతో పాటు ఉల్లిపాయ, ఆకుకూర వేసాను కదా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అది ఇగో టమాటా. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న వాక్కాయ ముక్కలు కూడా పై పైన వేసేద్దాం. ఇంకా చింతపండుతో పని లేదు మనకి. ఉప్పు కారం ఉడికిన తర్వాత కుక్కర్ పెట్టేసుకొని ఉడికిన తర్వాత ఉప్పు కారం వేద్దాం. కొంచెం పసుపు వేసుకుందాము. అలాగే తొందరగా పప్పు ఉడకాలంటే మనం కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాం. మెత్తగా తొందరగా ఉడికిపోద్ది అనమాట. అయినా నేను పెసరపప్పు వేసానుగా, రెండు విజిల్స్ మెత్తగా అయిపోద్ది. ఇప్పుడు కుక్కర్ పెట్టుకేసుకుందాం. వంకాయ పప్పు అయితే ఇక ఇలా బాగా ఉడికిపోయింది. దీన్ని మనం ఒక గరిటెతో మెదిపేసుకొని ఇంకా తాలింపు వేసుకోవడమే. దీనికి ఇంకా చింతపండు అది ఏం అవసరం లేదు. ఆకు పప్పు చూసారా ఎలా కలిసిపోయిందో. ఏం ఆకులున్నా కూడా ఇట్లా పప్పులో వేసుకొని, పప్పు తక్కువ వేసుకొని ఆకుకూరలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రోటీను, ఐరన్ మనకి అన్నీ దొరుకుతాయి ఈ పప్పులో. ఇప్పుడు నెయ్యి తాలింపు వేసుకుందాం. ఆకుకూరలు బాగా మెదగాలంటే మనం పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలి, గరిటెతోటి అవ్వదు. కొంచెం బాగా పలసగా కావాలంటే ఒక గ్లాసు నీళ్ళు వేసేసుకొని మనం కారం ఉప్పు సరిపడగా అన్నీ వేసేసాను. ఇంక మనం తాలింపు వేసుకోవడమే. పప్పు రెడీ అయిపోయింది కదా, ఇలా నెయ్యి తాలింపు పెట్టుకుందాము. తాయి పప్పు ఇలా ఉడుకుతూ ఉంటుంది, నెయ్యి తాలింపు వేసేద్దాం. వంకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇక తాలింపు అయిపోయి అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, అందరూ కూడా బాగా చేసుకోండి. ప్రోటీన్ ఉంటుంది ఆకుకూర, ఈ వాక్కాయలు చాలా బాగుంటుంది.